కాదు.
హలో గాయస్,
ఏంటి వాట్స్ your problem?
మేమైతే ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నాము. మా ఊరు నుంచి అయితే ఒక సిక్స్ కిలోమీటర్స్ వెళ్ళాలి మార్కెట్కి వెళ్ళాలంటే. ఇంకా మొత్తం చీకటి అయింది. ఇప్పుడు పోతున్నాం. ఇక చీకట్లో పోతే కూరగాయలు అగ్గొస్తాయని మా ఆయన అంటాడు అప్పుడప్పుడు,
నేనెప్పుడు అనలే.
అందుకనే ఇక పోతాను. అట్లా అగ్గొస్తాయి అని ఏం లేదు, కానీ మాకే లేట్ అయింది, మర్చిపోయినాం ఇలా మార్కెట్ అని. ఇప్పుడే గుర్తుకొచ్చింది. ఇక మా టింకుగాని ఇంటికాడ వదిలేసి మేమిద్దరం పోతున్నాం. మనం చూసుకుంటానికి ఇంటికాడ ఇక మా అత్తమ్మ నుంచి మేము పోతాను. మాట్లా
నేనేం మాట్లాడా? నీ ఛానల్ నీ ఇష్టం.
ఎందుకు నవ్వుతుంది, ఎందుకు నవ్వు వస్తుంది?
ఆ? నువ్వేంది, యూట్యూబ్ ఏంది, నీ కథ ఏంది?
ఇక చూడు ఫ్రెండ్స్ ఊరికే అట్లా అంటాడు. నాకేమో ఫేమస్ కావాలని ఉంటుంది.
ఫేమస్.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
అది కొంటే ఉంది స్టాండ్ ఇక.
ఈరోజు అయితే అసలు ఏం కూరగాయలు తేవాలంటే మా అత్తమ్మ అయితే బొచ్చడు చెప్పింది కూరగాయలు తీసుకురమ్మని. వెయ్యి రూపాయలు పట్టుకుపోతాను కూరగాయలకు, ఒక పెద్ద సంచి కూడా పట్టుకుపోతాను. మస్తు కూరగాయలు చెప్పింది. ఆ చీకట్ల కూరగాయలు ఉంటాయో ఉండయో అయిపోయినాయో కానీ మేమైతే పోతున్నాం ఇక.
నేను మటన్ కొట్టు.
మళ్ళీ మటన్ కూడా ఇవాళ ఇవాళ తెస్తా అంటే ఇవాళ గురువారం వద్దని తేలేదు. రేపు మటన్ కర్రీ మా ఇంట్లో. కొడకళ్ళ కూడా మటన్ ఉంటుందా?
అన్నీ ఉంటాయి.
అయితే రేపు మటన్ కర్రీ ఇక మాది. అందుకనే కావచ్చు వెయ్యి రూపాయలు తీసుకొచ్చింది, ఆరేడు వందలు మటన్కే పోతాయి కదా.
ఈ బ- ఈ బండ్లకు లైట్లు ఉండవు, ఏముండవు, ఎట్లా పోతారో.
వచ్చేపోయేటోళ్ళ వెహికల్స్ అన్నీ అయితే మస్తు తిడతాడు మా ఆయన అయితే. ఈయన ఎంతమంది తిట్టుకుంటూ పోతారో తెలియదు కానీ రోడ్డు మీద వచ్చేపోయేటోళ్ళు అందరినీ తిడతాడు.
నేను అందరిని తిట్టా.
నాకైతే అనిపిస్తుంది ఏమో నువ్వు ఇంతమందిని తిడతావు, నిన్ను ఎంతమంది తిడుతుర్రో ఏమో అనిపిస్తుంది ఓకే.
నేను మంచిగా పోతా, నేను ఎవరిని డిస్టర్బ్ చేయ.
చూపిస్తావు మందిని ఎట్లుంటారు బయట వెనకాల.
పాపం మా టింకు వాడు వస్తేనైతే పొద్దున్న కూడా మేము వచ్చినాం. మా టింకు వాడు వస్తే మంచిగా ఉండు, మాకైతే మస్తు టైం పాస్ అవుతుంది వాడిని తీసుకొని బయటికి పోతే. కానీ ఇప్పుడు
టైం పాస్ నీకు టైం పాస్, నాకు సుఖలు అవుతుంది.
ఇప్పుడు చీకటి అయింది కదా అని వాడిని తీసుకురాలే, చీకట్లో బయట తీసుకురావద్దు అని, చిన్నోడు కదా అందుకనే తీసుకురాలే. మళ్ళీ మార్కెట్లో కదా ఇక మా ఆయన సంచి పట్టుకుంటే ఇక కూరగాయలు ఏరాలి ఆడ కూర్చొని, అందుకనే ఇక ఆడెందుకని తీసుకురాలే. మా ఊరు మార్కెట్ కూడా చూపిస్తాను చూడు ఎంత పెద్దగా ఉంటుందో, మస్తు పెద్దగా ఉంటుంది అసలు.
ఏడా చూడలే వాళ్ళు ఇక అంత పెద్ద మార్కెట్
అంత పెద్ద మార్కెట్ ఇక ఎక్కడ చూసి ఉండం కూడా.
చేయి గుంజుతుందా? అగో వాడిని చూడు, వాని బైక్ లైట్ లేవు ఏం లేవు, అందుకే నేను తిడతా వాళ్ళని. అర్థమైంది?
ఏ వైపు గీదా గ్యాంటి వాళ్ళదా?
ఈ బైక్ లైట్ ఉంది దానికి, సడన్గా ఫాస్ట్కి వెళ్తే ఎట్లుంటుంది? గుద్దామా?
ఇక మేమైతే మార్కెట్కు దగ్గరకు వచ్చేసినాము. ఇక సిటీలో మార్కెట్లకైతే ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళినా ఏం కాదు, మంచిగా ఉంటాయి ఆ టైంకే. ఇక్కడైతే సిక్స్ తర్వాతనే అన్నీ పడతాయి, ఫైవ్కే స్టార్ట్ చేస్తారు మార్కెట్ పెట్టడము.
అన్నీ ఉండవు,
మళ్ళీ అన్నీ కూడా ఏం దొరకవు, కొన్ని ఉంటాయి కొన్ని ఉండవు.
అన్నీ ఉంటాయి కానీ ఆ టైంకి ఉండవు.
సిక్స్ సిక్స్కే అన్నీ రావు, లేట్గా పెడుతుంటారు. ఎందుకంటే వీళ్ళందరూ పనులకు పోయి వచ్చి మళ్ళీ మార్కెట్ వచ్చి రావాలి కాబట్టి జర సెవెన్కి ఎయిట్కి
ఎక్స్పర్ట్ చెప్తాను నేను కదా.
అట్లా లేట్గా పెడతారు అన్నమాట కూరగాయలు. అందరూ వచ్చి తీసుకోవాలి, అందరికి దొరకాలి కాబట్టి అట్లా పెడతారు కదా. పని పోయిన వాళ్ళందరికి రావాలి కదా కూరగాయలు. మళ్ళీ పొద్దు పొద్దుగానే లేచి కూరలు వండుకొని మళ్ళీ పోవాలి పనులకి. వాళ్ళ కోసమే లేట్గా పెట్టి పది పదకొండు గంటల వరకు ఉంటారు ఇక వీళ్ళు.
ఇప్పుడు కార్ పార్కింగ్ ఒకటి,
మేమైతే మార్కెట్లోకి వచ్చేసినాము.
ఈ పెద్ద హైలైట్. ఇప్పుడు కార్ పార్క్ చేయాలంటే సావిడ.
చూడుర్రి అసలు మా
ఎడ పెడదాం కారు? ఎడ పెడదాం కారు?
ఆ షర్ట్ మీద పెట్టు, షర్ట్ మీద.
ఇక్కడ
ఇంకా బిస్కెట్లు ఉన్నాయి. మస్తు పెద్దగా ఉంటుంది మార్కెట్. చూడు ఎంత పెద్దగా ఉందో అసలు.
అంత లేదు, చిన్న మార్కెట్, ఇంక ఇది ఇంకా పెద్దగా ఉంటుంది.
ఫుల్ వెహికల్స్, ఒక రెండు మూడు ఊర్ల నుంచి వచ్చి కొనుక్కోపోతారు ఈ మార్కెట్కి.
వైన్స్ కలకలలాడితే వైన్స్ ఈరోజు.
ఇగో మా ఆయనకి ఈరోజు వైన్స్ కూడా ఫుల్ గిరాకట.
ఏడ పెడదాం కారు? ఊరు ఏమో బాగా
నువ్వు గింత దూరం పోతే మళ్ళీ ఎవరు నడుచుకుంటూ రావాలి?
చెప్తా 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 అటు అటు సైడ్ ఉన్నది, తిప్పి తిప్పి పెడతా కారు. కొంచెం గ్యాప్ యూట్యూబ్ పెట్టినా అవతల
మా ఆయన అయితే నాకు కొంచెం కూడా అసలు హెల్ప్ చేయడు, ఎందుకంటే నాకు కొంచెం ఎడిటింగ్ నేర్చుకోలే నేను, జర ఆయనకు వచ్చాని ఆగడనమాట, ఊరికే బతిలాడాలి. మేము మళ్ళీ రిటర్న్లో మార్కెట్లోకి వెళ్తున్నాము, అక్కడ పార్కింగ్ ప్లేస్ లేదని
అయింది సార్.
వచ్చేసినాము. ఇక చూడు, ఇక వైన్స్ అనగానే ఇక ఎవరికైనా ఎట్లుంటుంది పానం ఆగదు.
ఇక్కడ పెడితే ఇక ఏమైతే అయింది ఇక.
బండి మీద వస్తే అయిపోగా, బండి మీద వస్తే
ఆ బైక్కి అటు సైడు అది లేదు, పడేయాలి, ఇబ్బంది అవుతుంది లేక షేప్ చేయాలి.
అవో అంకులు ఎన్ని కూరగాయలు తీసుకుపోతాడు, సంచి సంచి పెట్టుకుపోతాడు బ్యాగ్.
అదే షాపు కావచ్చు, అందుకే తీసుకుంటాను. ఇక్కడ పెట్టినా ఇక కారు ఈ రోడ్డుకి అయిందా
పెట్ట గిట్ల గిడ పెట్టరా గిట్లా ఈ సందులో కొంచెం లోపలిగా
ఎలా లేకపోతే ఎత్తాను, లేపు
కొంచెం బ్యాక్ పోయి సందులో తీసుకురా, అంటే కొంచెం ఇట్లా ఇట్లా క్రాస్లో.
లేపెత్తారా? ఈ అబ్బా డ్రైవింగ్ నేర్పుతాను గైస్ నా భార్య.
ఏమో నాకు వచ్చు కానీ మా ఆయన ఒక్కసారి నేను తోలుతా అంటే ఇత్తలేడు, ఎందుకో నా మీద నమ్మకం లేదు ఆయనకు.
వచ్చి
ఒకరోజు నేనే తోలి చూపిస్తా ఎవరు లేనప్పుడు.
డ్రైవింగ్ నేర్పుతున్నావా నాకే నువ్వు
ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ నేను చెప్పినట్టే పెడతాడు, కానీ ఏదో ముందు అట్లా జరట చేస్తాడు నాకు, నా మాట విననట్టు.
ఎలా పెట్టాలి పిచ్చి మాకు ఇంకా.
కొంచెం కొంచెం క్రాస్ ఉంది ఇలా ఇలా పెట్టరాదా, లేకపోతే కొంచెం ఇటు సైడ్ కన్నా. ఇక చూడు ఇక ఈ పార్కింగ్కే పది నిమిషాలు పడుతుంది ఈ ఊర్లలో అయితే. ఇంకా హైదరాబాద్లో కూడా గిట్నే ఉంటుంది, ఊర్లో ఇంకా జర బెటర్. కానీ
అబ్బా
ఇగో అక్కడ అది మొత్తం మార్కెటే. ఇప్పుడు మనం పోదాం, చూపిస్తాం చూడు ఎంత పెద్దగా ఉందో మార్కెట్, సూపర్ ఉంటుంది అసలు. ఊర్లలో మార్కెట్లు అంటే అమ్మ ఎంత మంది వస్తారో, తీసుకునేటోళ్ళు ఒక్కరు వస్తే వాళ్ళకి తోడు ముగ్గురు వస్తారు.
సెల్ఫీ
నన్ను దింపిండు, మళ్ళీ పోయి కార్లో కూర్చుండు. చూద్దాం ఏం చేస్తాడో, నేను ఒక్కదాన్ని వేస్తా అనుకుంటుండేమో. వెనక అంకుల్ ఆగు ఆగో బండి దాకా ఇచ్చామంటాడు. దిగి ఇక సాల్ట్ వెనకాల అంకులు
తెలుసు నాకు, అందుకే
ఆగు.
కిలో ఇరవై అయిపోయింది రారి, కిలో ఇరవై, కిలో ఇరవై.
ఈ కీర దోసకాయలు మా డాడీకి, కీరా క్యారెట్ మా డాడీకి. ఆయన డైలీ టిఫిన్ తినడు, ఓన్లీ కీర దోసకాయ, క్యారెట్, ఇంకా రాగి జావ, ఈ మూడే. టిఫిన్ అస్సలు తినడు. నైట్ చపాతి, మధ్యాహ్నం ఒక పూట రైస్, అంతే.
పదికి రెండు ఇస్తావా? తీసుకోనా? అయినా రాదు. ఇవి రెండు వారాలకు రావాలి. ఇవి రెండు వారాలకు రావాలి, అందుకనే ఏ రాలే. ఒక వారం అయితే అన్ని పండ్లు తీసుకుంటాయి. హరి పోతుండు కూరగాయలు ఇంకా కొన్ని తీసుకోవాలి. దొండకాయ.
గాయస్, ఒకప్పుడు వంద రూపాయలకి అన్నీ వచ్చేది నాకు కూరగాయలు. నేను చిన్నప్పుడు నేను వచ్చేది మార్కెట్కి. ఇప్పుడు ఇప్పటికి నాలుగు వందలు అయిపోయినాయి, ఇంకా కూడా వీళ్ళు అయిపోలే. ఓయ్, ఇంతసేపు పది రూపాయలు ఇస్తాను ఒక ఆమె, గుర్తుందా? మర్చిపోయావు. ఇంకేంసేపు ఏడుతావు త్వరగాని, ఓ ఏడుతూనే ఉన్నావు.
మార్కెట్ దాటాలంటే గిడ ఏందో పెద్దది ఒక మోరీ లెక్క కట్టిర్రు. ముసలోళ్ళు అయితే ఇలా పడితే ఏం చేస్తారేమో మరి, పాపం. జర ఏమన్నా పెడితే మంచిగా ఉండు. చూడు ఎంత పెద్దగా ఉందో మా ఊరు మార్కెట్. ఇదంతా మార్కెటే. ఇంకా ఈ టైంలో కోతులు కూడా ఒక లొల్లి వాటిది వినిపిస్తుంది ఇక్కడికి. హరే బనానా బనానా ఒకసారి గడి వేద్దా.
ఇంకా అయిపోలే.
బనానా తీసుకోలే,
ఇంకా
గుర్తుకు రావట్లే.
కొడప కొడకల్లా చాలా డెవలప్ అయింది.
మస్తు చూడు అసలు మొత్తం సిటీ లెక్కనే మస్తు మంది వచ్చి రెండు ఊర్ల నుండి వస్తారు ఈ ఊరికి.
బొచ్చడు ఊర్లు.
ఈ కొడకళ్ళ మండలి కాబట్టి ఈ చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ వస్తారు ఇక్కడికి. ఇది మండలి కదా. ఇక్కడ కొనుక్కుందామా?
కత్తికొండ కత్తికొండ కత్తి కత్తి
ఏంటిది అంటే కత్తియా? ఎందుకు పవల్ పీక కోసేస్తా? చాక్లెట్ పాపడాలు కొనుక్కుందామా? హరి పప్పుచారులు వేసుకొని తిందాం పాపడాలు.
తీసుకో,
కొనుక్కొచ్చుకుందాం. బనానా మంచిగా
లోపల ఉంటాయి పా.
అసలు మొత్తం ఫ్రూట్స్ మార్కెట్ లెక్కనే ఉంది. మస్తు పడ్డాయి.
కీది వాళ్ళకెళ్ళి
ఎడబెట్టి తీయాలి. మామయ్య ఫోన్ చేయ, ఒకవేళ వస్తా అంటే ఈడేమో పడింది. మామయ్య ఫోన్ చేస్తే నా ఫోన్ నుంచి చేద్దాం.
ఇంకా వెనకేసి
మనకి సిరప్ తీసుకోవాలి, ఫీవర్ సిరప్.
డాడీ తెస్తాను. చక్కగా ఉంది. అమ్మా అమ్మా
వాటర్ ఇగో మిగిలినాయండి. అయింది, దీన్ని మాత్రం యూజ్ చేసుకోవాలి. ఇంకా స్టార్ట్ అయింది ఇప్పుడే, ఇంక వెళ్తున్నాము. ఒక టెన్ మినిట్స్లో మా మామయ్య దగ్గరికి వెళ్ళి మామయ్య వస్తా అంటే మామయ్యని తీసుకొని మేము ఇంటికి వెళ్తాము. లేదంటే మామయ్య కోసం మళ్ళీ
ఈమె అస్సలు షాప్కి పోదు ఎప్పుడు. ఫస్ట్ టైం నేను పోతా నేను పోతా అన్నది వీడియో కోసం. అసలు షాప్కి పోదు ఎప్పుడు, మంచిగా కార్లో కూర్చుంటుంది అంతే. ఇక నాకు చెప్తుంది అన్నీ, అద్దే పో ఇద్దే పో అని. ఇవాళ మాత్రం నేను పోతా నేను పోతా నేను పోతా వీడియో కోసం. ఏం కనిపించట్లేదు అంతే. ఏవో పెద్ద వీడియో.
రెండు వందలు చేస్తావు, వెయ్యి కూడా చేస్తావు నువ్వు. కథం ఈ రోజుకి వెయ్యి కథం. చిన్నగా
మేమైతే ఇంకా ఊర్లోకి అయితే ఇక వచ్చేసినాము. ఇంకా మంచిగా ఆంటీ వాళ్ళు ఇట్లా కూర్చొని ముచ్చట పెడతారు, మంచిగా చల్లగా ఉంటుంది ఊర్లో చెట్ల కింద.
నువ్వు తెలవకుండా ఏ సైడ్ కాబెడుతున్నావు నువ్వు.
నైట్ నైట్ పది గంటల వరకు మంచిగా తింటారు, ఇక వచ్చి ముచ్చట్లు పెడతారు. ఇక చూడు గిది అన్యాయం, గిన్ని కుక్కలు కారు వస్తున్నా ఇటు కనబడతలేదు, అట్నే చూస్తాను నేను నిలబడి.
బుద్ధుడే.
మా ఊరు గిట్లా కొంచెం స్పేస్ వచ్చింది మా ఊర్లో, అన్ని ఇండ్లు ఉండవు. ఇది స్టార్టింగ్ అన్నమాట S T colony.
S T colony
ఇక మళ్ళీ ఇట్లా కొన్ని వరి చేనులు అవన్నీ వచ్చి ఇక మళ్ళీ స్టార్ట్ అవుతాయి ఊరు మొత్తం. ఇక ముందుకి ఇక ఆటో పోతుంది. ఈ ఆటోలో మార్కెట్కి వచ్చిన వాళ్ళు అందరూ పోతున్నట్టు. ఎప్పుడో ఒక్క ఆటో వస్తుంది, అదే అది కూడా ఊరికి అసలు ఏం తిరిగి రోజు మొత్తంలో రెండు ఆటోలు మూడు ఆటోలు తిరుగుతాయి ఏమో అంతే. ఇక వచ్చేసినాము ఇక్కడ నుంచి ఇక స్టార్టింగ్. ఇక ఇది బస్ స్టాండ్, గిట్ నుంచి పోరాదు మన ఇంటికి. ఈ చీకట్లో ఏం కనబడుతుంది. మేమైతే ఇప్పుడు మా ఇంటి వెనక నుంచి పోతున్నాం.
పార్క్ చేయరు అది కారు.
ముందు నుంచి పోతే మా ఇల్లు ఫస్ట్ వస్తుంది బస్ స్టాండ్లో. వెనక నుండి పోతున్నాం, కార్ పార్కింగ్కి ప్లేస్ ఉండదని. ఇంకా నిజం చెప్పాలంటే అసలు పార్కింగ్ ప్లేస్ కాదు, కానీ వెనక మా ఆయన కారుకు బొక్క పడ్డది, అది కనబడదని కాబట్టి వెనక నుంచి పోతాడు.
మొక్కం అది కూడా చెప్పాలా?
ముందు నుంచి పోతే అక్కడి నుంచి చూస్తే వాళ్ళందరికి కనిపిస్తుంది కదా, అప్పుడే కారుకు ఒకటి పెట్టిండు అని అంటారు, అట్లా అంటాడని ఇగో ఇట్లా కప్పించుకోవడానికి ఇట్లా తీసుకుపోయి పెడతాడు అనమాట.
నేను పెట్టలే, నా ఫ్రెండ్ పెట్టిండు. వాస్తవానికి
ఇంకో ఇదే మా ఇల్లు ఎదురుగా ఇట్లా పెడితే ఇక అందరికి ముందే కనిపిస్తుంది, వెనకాల ఎవరు కనిపించదు, అంత చీకటే ఉంటుంది. అది అసలు నిజం.
ఫ్రెండ్ గాడు తాగి పెట్టిండు.
ఇగో ఇది మా ఇల్లు.
అంటే మీ అందరం తాగినాం.
మేమైతే వచ్చేసినాం ఇంటికి.
నైట్ పోతా కానీ
అలా అన్ని మోసుకోరా పింక్ అని చూడాలి. కాలు కడుక్కో, రూల్ అది.
మమ్మీ మమ్మీ
పింకు
వచ్చింది. అబ్బా వచ్చింది.
చూడా మమ్మల్ని ఏం చేస్తున్నావే?
లేచిండు ఇప్పుడే వండుకున్నాడు, లేచిండు మళ్ళీ బజ్జుకున్నాడు, ఇప్పుడే లేచిండు.
లేచి బజ్జుకున్నావా? బో
ఏంటిది అది?
పెసరపప్పు మూట కింద పడ్డది. ఏడ్చినావా? ఏం చేసినావు
బజ్జిన్నా
టింకులు? ఏం చేసినవే?
బజ్జిన్నా.
బా ఎక్కడ పోయారు మీరు? డ్రెస్లు వేసుకుర్రు, గిట్టు మారిపోయారు ఇద్దరు. ఎక్కడ పోయొత్తుర్రు? అబ్బో మా టింకు అర్జున్ రాగానే నాతో అయితే ముచ్చట పెట్టలే, వాళ్ళ డాడీ తోటి మాట్లాడుతాండు. అన్ని నేను ఎత్తుకోలేదని కోపం వచ్చినట్టుంది. రాగానే ఫోన్ పట్టుకొని కూర్చుంది, నన్ను ఎత్తుకుంటలేదని. ఇది చూడు టింకులు. మా పక్కన ఆంటీ అయితే జున్ను ఇచ్చింది, బర్రెది ఉంటుంది ఆ జున్ను, అది ఇచ్చింది. ఈ జున్ను అంటే హరికి ఫుల్ ఇష్టం అన్నమాట. సో తెలియనట్టు నేనైతే తీసుకెళ్ళి హరికి ఇస్తా, చూద్దాం తను ఎలా రియాక్ట్ అవుతాడో దీన్ని చూసి. ఫుల్ ఇష్టం అన్నమాట హరికి జున్ను అంటే అసలు ఇంకా మస్తు అంటే మస్తు ఇష్టం. సో తనకి ఇష్టం అని ఆంటీకి కూడా తెలుసు కాబట్టి కొంచెం తీసుకొచ్చింది తన కోసం అని. సో నేనైతే తినొద్దు, కొంచెం కూడా తినొద్దు, నేను తింటే చిన్నోడికి సర్ది అవుతుంది కాబట్టి తినొద్దంట. నాకు కూడా ఇష్టమే, నాకు తినాలని ఉంది, నాకు తినాలని ఉంది కానీ అది తినొద్దు. సో ఇక నేనైతే హరి కోసం అయితే ఇది తీసుకెళ్తున్నా. బాగుంటుంది కదా జున్ను, చిన్నప్పుడైతే ఫుల్ తినేది నేనైతే, మాకు బర్రెలు ఉండేది, మస్తు తినేది. ఎప్పుడైనా హరి దగ్గర తీసుకెళ్తున్నా, చూడండి తను ఎలా రియాక్ట్ అవుతాడో. హరి నీకోసం ఒకటి తీసుకొస్తున్నా.
సేమియా.
కాదు
ఇంకేంటి?
చెప్పు. చూడండి టింకు వాళ్ళ డాడీ ఎట్లా ఆడుకుంటారు. వీడైతే ఫోన్ చూస్తే అసలు ఆగనే ఆగడు.
నా ఫోన్ చూస్తాను.
అబ్బా ఫోన్ ఏదైనా ఫోనే. చూడు వాడు ఎట్లా వాడుకుంటో. చెప్పు ఇదేంటి చెప్పు, ఏం తీసుకొచ్చినా చెప్పు.
సేమియా
కాదు
హల్వా.
అబ్బా కాదు
మరి ఇంకేముంటుంది?
చెప్పు. పెరుగన్నం, పెరుగన్నం నీకు కాదు టింకు వానికి ఉగ్గు.
పెట్టుకో.
నీకు ఉగ్గు తీసుకొచ్చిందే, తింటావా? అటు చూడు ఉగ్గు అనగానే చప్పరి. తింటావా? చెప్పు హరి ఇదేంటి చెప్పు, లాస్ట్ చెప్పు.
నీకు వచ్చినాయి కదా రెండు, ఇంకేమొస్తాయి నీకు? బెల్లన్నం, బెల్లన్నం.
కాదు స్పూన్ దగ్గర స్పూన్ తెచ్చే వరకు ఆలోచించుకో. చెప్పవా? తీసుకో జున్ను.
అబ్బా
అబ్బా
ఓ టింకు నువ్వు తింటావా జున్ను? వద్దులే. తిండి తిండి చూస్తే తిండి చూస్తా వాడికి.
ఇక వాడు చూడండి, వాడు కూడా తింటాడంటే వాడు ఎట్లా గుంజుకుంటుండు చూడు. వాని ఫుడ్ అనుకొని వద్దు వద్దు మీద పోసుకుంటాడు.
నిజంగా జున్ను ఇది?
నిజంగా జున్ను కాకపోతే ఉత్తితే జున్ను ఉంటుందా?
రేయ్ ఏంద్రా నువ్వు? ఓకే దా వచ్చిందిరా.
ఇగో టింకు, నీకు ఇష్టమా?
ఇదిగో ఫుల్.
ఎంత పక్కన వాళ్ళకి కొంచెం పెడదామని కూడా ఉండదు, తింటూనే ఉంటాడు.
నువ్వు తినవా ఎట్లా?
పక్కన మనుషులు ఉన్నారు, కనీసం తింటదా తినదా అడుగుదామని కూడా ఉండదు.
నువ్వు తినవుగా? నువ్వు తింటావంటే అడుగుతా.
అత్తమ్మ కొంచెం కొంచెం.
తింటావా?
అత్తమ్మ తినాను ఉత్తనే తినకని చెప్. ఓ ఇలా గిత్త నేనే తినొద్దండి కానీ పెడతావా నువ్వు?
గుర్తుతా ఏది? గుర్తుతా
ఆ గిత్తత్త కూడా పెట్టొద్దు, అస్సలు వద్దు.
నీకు వద్దురా టింకు,
నేనే తినదు, నీకు కానికి ఎట్లా పెడతావు? వద్దు.
సరేనా? ఇది నీ ఫుడ్ కాదు.
ఇక తింటుండు ఇప్పుడు.
వాని ముందు తింటే వాడు ఇక్కడ ఎగురుతా అన్నట్టు.
ఇక వాడు తింటాడేమో అని ఎడబెట్టవలసి వస్తాను, లేచిపోతాను. ఇంకో అని పెట్టవలసి వస్తాడు, గుంజుకుంటాడేమో అని దెబ్బ దెబ్బ స్టార్టింగ్ పోయి.
Bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know it game time on the front line.